నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు మండలం రుద్రారం గ్రామ పరిధిలో పరిశ్రమలు భాగస్వాములు కావడం అభినందనీయమని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. గురువారం పటాన్చెరు మండలం రుద్రారం గ్రామ పరిధిలో తోషిబా పరిశ్రమ సహకారంతో 1,08,00,000 అంచనా వ్యయంతో చేపట్టిన పల్లె దవాఖానా భవనం, మూడు ఆర్ఓ ప్లాంట్లను ఆయన ప్రారంభించారు. అనంతరం 60 లక్షల రూపాయల పంచాయతీ నిధులతో చేపట్టిన సీసీ రోడ్లు పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలన్న సమున్నత లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పల్లె దవాఖానాలు ఏర్పాటు చేస్తుందన్నారు. ప్రతి పల్లె దవాఖానాలో వైద్యుడితో పాటు ప్రాథమిక వైద్య సేవలు అందుబాటులో ఉంటాయన్నారు. రుద్రారం గ్రామ అభివృద్ధికి తోషిబా సంస్థ సహకారం అందించడం అభినందనీయమన్నారు. భవిష్యత్తులోనూ గ్రామ అభివృద్ధికి సంపూర్ణ సహకారం అందించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి, తాజా మాజీ ఉప సర్పంచ్ యాదయ్య, వార్డు సభ్యులు, పిఎసిఎస్ చైర్మన్ పాండు, మండల పంచాయతీ అధికారి హరిశంకర్ గౌడ్, ఈఓ రాజ్ కుమార్, మాజీ ఎంపీటీసీలు హరిప్రసాద్ రెడ్డి, మన్నే రాజు, వెంకన్న, బలరాం, సత్యనారాయణ రెడ్డి, తోషిబా సంస్థ ప్రతినిధి రామకృష్ణ, గ్రామ పుర ప్రముఖులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రుద్రారం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు పనులు కంప్లీట్ చేసుకొని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇది తోషిబా యాజమాన్యం తరపున సిఎస్ఆర్ ఫండ్ ద్వారా ఈరోజు చేయడం జరిగింది. 1,08,00,000 రూపాయలు, మూడు ఆర్ఓ ప్లాంట్లు, ఒక సబ్ సెంటరు, అలాగే గ్రామ పంచాయతీ డబ్బు ద్వారా 80 లక్షలతో సీసీ రోడ్లు, ఇంచుమించు 1,80, 1,90,00,000తోటి రుద్రారం గ్రామంలో ఇవన్నీ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. అలాగే ముత్తంగి గ్రామంలో గవర్నమెంట్ ఆట స్థలంలో 20 లక్షల రూపాయలతోటి ఒక స్వచ్ఛంద సంస్థ IT group తరఫున వాళ్ళు walking track, lighting, ground development కోసం 20 ల్యాక్స్ రూపీస్ వారు ఈరోజు పరిగిట స్టార్ట్ చేయడం జరిగింది. తోషిబా ఈ మేనేజ్మెంట్ వారికి, IT group management వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులందరికీ పేరు పేరున, ముత్తంగి గ్రామ స్థానిక నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అధికారులకు, తోషిబా మేనేజ్మెంట్ వారికి, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు రాబో కాలంలో ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు సేకరించి పరిష్కరించే మార్గంలో ప్రతి ఒక్కరూ మనము భాగస్వాములు అయ్యి ఈ ప్రాంత అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
పంకట ఇది సంక్రాంతి కల్లా అయిపోతుంది. సరే అన్న, ఇగో ఫోటో దా అన్న.
బలరామన్న.
సార్, రామకృష్ణ సార్, ఇక్కడ చాలు.
ఇక్కడ మూలకు పెట్టదు.
రాజు.
చెప్పరని చెప్పాలి నువ్వు ప్రెస్ వాడు. ప్రెస్, సారీ, ప్రెస్ అయినా.
అన్న, కొద్దిగా ఇట్లా.
సార్, రండి సార్.
పోరాడిన ఫలితం మీ అందరి ఆశీర్వాదం.
సార్, ఇక్కడ రండి సార్. డాక్టర్ అమ్మ, మేడం ఇక్కడ రండి.
మన యాజమాన్యానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా.
మేడం ఇక్కడ.
అది వస్తే అది కూడా వస్తుంది అన్న పైన. కొద్దిగా ఇంకా కొద్దిగా ఆ పైన బోర్డు వస్తుంది. అన్న, కొద్దిగా ఇంకా జరగండి.
Sir, Suresh sir.
జర వీళ్ళు అయిపోయింది, వీళ్ళు అయిపోయింది, వీళ్ళు అయిపోయింది, వీళ్ళు అయిపోయింది.
Sir, SI sir.
30 ఏళ్ళ బ్యాచిలర్ వచ్చి ఎస్ఏ దాకా వచ్చింది.
మళ్ళీ ఫిట్ ఉన్నాడు, చాలా ఫిట్ ఉంటాడు సార్.
బొకే, బొకే.
అరే, వాళ్ళు ఇక్కడ ఉండాలి.
కొట్టు.
మీరు ఫస్ట్.
గోకౌన్ అంటున్నావా?
Sir Ramakrishna sir.
ఇంకా కొడతావా? సరిపెడు సరిపెడు.
ఇంకా రావాలా బోర్డు? జరంటగాను కట్ చేసుకోవచ్చు. బిందె.